వాంతులు, విరేచనాలతో బాధపడుతున్న వారికి జిజిహెచ్ కు వచ్చే వారికి మెరుగైన వైద్యం అందిస్తున్నామని తెలియజేశారు మంత్రి vidadala rajini. కలెక్టరేట్లో అన్ని శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించాం. గుంటూరు నగరం నుండి 21 మంది రోగులు వచ్చారు. మిగిలిన 20 కేసులు ఉమ్మడి గుంటూరు జిల్లాలోని ఇతర ప్రాంతాల నుండి వచ్చాయి. ఏడుగురు ప్రస్తుతానికి డిశ్చార్జ్ అయ్యారు. మిగిలిన వారు కోలుకుంటున్నారు. ఎందుకు ఇటువంటి లక్షణాలు వచ్చాయన్న దానిపై కలెక్టర్ ఆధ్వర్యంలో పూర్తి విచారణ చేయిస్తున్నాం. ఇంటింటికి సర్వే కూడా నిర్వహిస్తున్నాం. డయేరియా వస్తే ఒకే ఏరియాలో ఎక్కువ మంది రోగం బారిన పడతారు. టీడీపీ వాళ్ళు ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. 2018లో టీడీపీ హయాంలో డయేరియాతో 24 మంది చనిపోయారని, శారదా కాలనీలో ఇంటింటికి సర్వే చేశామని మంత్రి vidadala rajini తెలియపరిచారు.
అట్లానే ఏరియాస్లో ఎక్కడైతే మనకి ప్రాబ్లం అనిపించిందో వాటిలో శాంపిల్స్ తీసుకోవడం జరిగింది. ఇప్పటికే 32 శాంపిల్స్ తీసుకున్నారు. And officers concern will give the brief. Request honourable minister to give the brief and then concerned officers would kindly respond on that. Thank you.
Thank you collector గారు. అండ్ ఇమీడియట్గా గ్రౌండ్లోకి వెళ్ళడము, అట్ the same time కావాల్సినటువంటి అన్ని ఫెసిలిటీస్ని క్రియేట్ చేయడం కావచ్చు, అట్ the same time మా హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి కూడా కావాల్సినటువంటి కేర్ని, బెస్ట్ కేర్ని అక్కడికి వచ్చినటువంటి పేషెంట్స్ అందరికి కూడా ఎన్ష్యూర్ చేయడం అనేది మనం చూసాము. That's a good move. And నిన్న నేను కూడా హాస్పిటల్కి వెళ్ళి ఆ పేషెంట్స్ అందరితో కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. మీ అందరికీ కూడా తెలుసు, మన జీజీహెచ్ అనేది ఓన్లీ మన సిటీకో ఒక ఏరియాకో కన్ఫైన్డ్ ఉన్నటువంటి హాస్పిటల్ కాదు. చాలా రీజన్స్కి సంబంధించి కూడా ఎవరు వచ్చినా కూడా వైద్య సేవలకు మనము ఆశ్రయం ఇచ్చేటువంటి ఒక గొప్ప ఫెసిలిటీగా మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మీరు మీ పాత్రగా మీరు చేశారు. అండ్ ఫర్దర్ అంతా కూడా కలిసికట్టుగా పనిచేస్తున్నాం అనే దాని మీద కూడా మనము ఇప్పుడు ఈ రివ్యూలో మనం డిస్కస్ చేయబోతున్నాం one by one. Most importantly నేను ఒకటి చెప్తాను, ప్రజల ఆరోగ్యము అనేది very very important factor. So దానికి సంబంధించి ముఖ్య అందరికీ నమస్కారం. ఏదైతే వాంతులు విరోచనాల కారణం చేత మరి జీజీహెచ్ని ఆశ్రయిస్తూ ఉన్నారో, మరి ఈ లక్షణాలతో వీళ్ళందరికీ కూడా సంబంధించి ఏ విధమైనటువంటి వైద్య సేవలను అందిస్తున్నాము, అలాగే సిటీ తరఫున కార్పొరేషన్ నుంచి మనం ఏం మెజర్స్ తీసుకుంటున్నాం అనే దాని మీద కూడా మరి నిన్న కూడా చెప్పడం జరిగింది. ఈరోజు కూడా దీని మీద ఒక రివ్యూ అనేది కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కమిషనర్ గారు, మేయర్ గారు అండ్ సూపరింటెండెంట్ గారు అందరూ రిలేటెడ్ అఫీషియల్స్ అందరితో కూడా ఈరోజు ఒక రివ్యూ అనేది కలెక్టరేట్లో చేసుకోవడం జరిగింది. మరి మనం చూసినట్టయితే నిన్న నుంచి ఏదైతే ఒక అలార్మింగ్ సిచ్యువేషన్ అనేది మనకు కనిపించిందో, ఇది అసలు ఏంటి, What is what అనే దాని మీద కూడా ఒక రివ్యూ చేశాం. నిన్న మీరు కూడా అందరు ఉన్నారు. ఏదైతే జీజీహెచ్లో కొంతమంది పేషెంట్స్ రావడం జరిగిందో, నిన్న మనకు చూసినట్టయితే మొత్తము సిటీ నుంచి మనం చూసినట్టయితే దాదాపుగా 12 మంది ఫస్ట్ వచ్చారు. ఆ తర్వాత ఇంకా కొన్ని ఏరియాస్ నుంచి మనం చూసుకున్నట్టయితే ఒక 21 మంది దాకా కూడా రావడం జరిగింది. మొత్తము 41 మంది వరకు కూడా వచ్చారు. అందులో 8 మంది వేరే పెదకాకాని కావచ్చు, గురజాల కావచ్చు, మేడికొండూరు కావచ్చు, ఏటుకూరు, శ్రీపురం, పేరేచెర్ల అట్లాంటి ఇంకో చోట్ల నుంచి కూడా వచ్చారు. అంటే సిటీ కాకుండా మిగతా చోటు జీజీహెచ్ అనేది మీకు తెలుసు. జీజీహెచ్ అనేది గుంటూరులో దాదాపుగా మనం చూసినట్టయితే చాలా జిల్లాలకి వైద్య సేవలకు సంబంధించి మరి ఆశ్రయం ఇస్తున్నటువంటి ఒక గొప్ప హాస్పిటల్ అని చెప్పొచ్చు. అలాంటి ఒక పేరు, ఒక రెప్యుటేషన్తో మనము ఒక మంచి ముఖ్యమంత్రి గారి పాలనలో ఒక మంచి వైద్య సేవలు అందిస్తూ ముందుకు తీసుకువెళ్తా ఉన్నాము. మరి ఎవరు వచ్చినా, ఎక్కడి నుంచి ఏ సమస్యతో వచ్చినా కూడా ఆదరించేటువంటి ఒక గొప్ప హాస్పిటల్గా మనం జీజీహెచ్ని చూడాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఇందులో భాగంగా ఎక్కడి నుంచి కూడా ఎవరు ఏ సిమ్టమ్స్తో వచ్చినా, ఏ వైద్య సేవలకు సంబంధించి ఆశ్రయించినా కూడా మనం ఆ వైద్య సేవల్ని ఇమీడియట్గా కూడా టేకప్ చేసి మనము వైద్య సేవలు అందిస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు జీజీహెచ్లో మనము మీరందరూ కూడా చూస్తున్నారు. మరి దీనికి సంబంధించి ఎవరైతే మరి ఈ రకమైనటువంటి కారణాలతో మన హాస్పిటల్ని ఆశ్రయించారో, ముఖ్యంగా సిటీకి సంబంధించిన వాళ్ళు, ఇతర ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు అందరికీ కూడా చక్కటి వైద్య సేవల్ని మనం అందిస్తున్నాము. అండ్ అలాగే ఈ ఉన్నటువంటి వాళ్ళలో ఇప్పటికే కూడా 7 మంది డిశ్చార్జ్ అవ్వడం జరిగింది. కావాల్సినటువంటి వైద్య సేవలు ఎక్కడ కూడా వాళ్ళకు ఇమీడియట్గా రాగానే ఒక మంచి వైద్య సేవల్ని అందిస్తూ ఉన్నాము. అండ్ ఈ డిశ్చార్జ్ అయిన వాళ్ళు కాకుండా కూడా about to be discharge, already treatment పొందుతూ మరి కొంచెం ఈ పూట కొంచెం బెటర్ అయ్యి ఈవినింగ్కి డిశ్చార్జ్ అవ్వాల్సినటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. అలాగే రేపు పొద్దుటికే మళ్ళీ డిశ్చార్జ్ అయిన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. అంటే ఈ ఏదైతే వాళ్ళకు ఒక సిమ్టమ్స్ అనిపిస్తున్నాయో వాళ్ళు రాగానే ఇమీడియట్ కేర్ ఇవ్వగానే వాళ్ళు బెటర్ అవ్వటము అండ్ వాళ్ళు కొంచెం కాన్ఫిడెంట్గా ఫీల్ అయిన వెంబటే మరి డాక్టర్ల రికమెండేషన్తో మనం డిశ్చార్జ్ కూడా చేస్తున్నాం. కాబట్టి ఒకటి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే కారణాలు ఏమై ఉండొచ్చు అనే దాని మీద కూడా కలెక్టర్ గారు, కమిషనర్ గారు దీని మీద పూర్తి స్థాయిలో కూడా ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఒక 32 శాంపుల్స్ని కూడా మనం తీయడం జరిగింది. ఈ శాంపుల్స్ని కూడా వీటి టెస్టింగ్కి పంపించారు. Mostly we are expecting reports soon. వీలైనంత స్పీడ్గా కూడా మనం రిపోర్ట్స్ తెప్పించేందుకు మనం ఆ ల్యాబ్స్ అన్నింటిలో కూడా టచ్లో ఉండి మనం మాట్లాడుతూ ఉన్నాము. మనం వాటర్ శాంపుల్స్ తీసుకున్నాము, అలాగే ఫుడ్ శాంపుల్స్ తీసుకున్నాము. సో కావాల్సిన శాంపుల్స్ని తీసుకొని అండ్ ఈ శాంపుల్స్ని మనము ఈ కెమికల్ టెస్టింగ్ ఇవన్నీ కూడా ఈ క్లోరిన్ రీజనల్ ల్యాబ్కి మనం పంపించడం జరిగింది. అలానే ఇదే కాకుండా ఒక హౌస్ టు హౌస్ సర్వే అనేది మనం చేపడతా ఉన్నాము. అండ్ ఎస్పెషల్లీ మీరు గమనించినట్టయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక డయేరియాని కనుక మనం కన్క్లూడ్ చేయాల్సినటువంటి పరిస్థితి కనుక ఉంటే అది ఎలా ఉంటుందంటే, ఒక ఏరియా మొత్తము ఆ ఇంట్లో వాళ్ళు కావచ్చు, ఆ ఏరియా టోటల్గా ఎఫెక్ట్ అయినటువంటి పరిస్థితి. గతంలో మీరు చూసినట్టయితే ఇక్కడ చాలామంది టీడీపీ వాళ్ళు కావచ్చు, ప్రతిపక్షాలకు సంబంధించి దీన్ని, ఈ సిచ్యువేషన్ని రాజకీయంగా వాడుకొని ప్రజలందరినీ కూడా ఒక భయాందోళనటువంటి పరిస్థితిలోకి నెట్టేటువంటి ఒక ప్రయత్నం బలంగా జరుగుతుందని మనకు అనిపిస్తూ ఉంది. కానీ ఇక్కడ డయేరియా అంటే ఏంటో చెప్తాను. డయేరియా అంటే ఏంటంటే 2018లో చంద్రబాబు నాయుడు గారి హయాంలో టీడీపీ వాళ్ళ ప్రభుత్వంలోనే డయేరియా ఒక 10 ఏరియాలకి, మన గుంటూరు నగరంలోని ఒక 10 ఏరియాలకు వచ్చి 2400 మంది జనాభాకి పూర్తి స్థాయిలో కూడా ఎఫెక్ట్ అయ్యి అందులో 24 మంది మృతి చెందినటువంటి పరిస్థితి టీడీపీ హయాంలో 2018లో. దాన్ని డయేరియా అంటాం. ఇక్కడ మీరు చూసినట్టయితే ఈ రోజున కొన్ని లక్షణాలు, ఇలాంటి లక్షణాలు, వామిటింగ్స్, విరోచనాలు, ఇలాంటి లక్షణాలు అక్కడక్కడ అక్కడ ఒకటి, అక్కడ రెండు, అట్లాంటి కొంత సీజన్లుగా కూడా మనం ఇలాంటి పరిస్థితి చూస్తూ ఉన్నాము. కాబట్టి ఇలాంటివి అక్కడక్కడ మనకు కనబడుతున్నాయి కాబట్టి స్కాటర్డ్గా ఇది కనబడుతుంది. కాబట్టి ఎక్కడి నుంచి కూడా ఈ లక్షణాలతో వచ్చినా కూడా పూర్తి స్థాయిలో కూడా ఒక బెస్ట్ వైద్యాన్ని ఈరోజు మన జీజీహెచ్లో మనం అందిస్తూ ఉన్నాం. ఒక్క సిటీ నుంచే కాదు, ఎక్కడి నుంచి వచ్చినా, ఇక్కడే కాదు ఇంకో పక్క జిల్లాల నుంచి వచ్చినా కూడా ఈరోజు వాళ్ళకు మంచి వైద్యం అందించే పరిస్థితిలో ఈరోజు జీజీహెచ్ ఇక్కడ ఉన్నటువంటి వైద్యాధికారులు, వైద్య సేవలు, ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ కావచ్చు, అందరూ కూడా ఒక మంచి వైద్యాన్ని ఇస్తున్నటువంటి దీన్ని మీరు అందరూ కూడా గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఒక నమ్మకంతో ఇక్కడికి వస్తున్నారు. ఆ నమ్మకాన్ని మనం కాపాడుతూ మంచి వైద్యాన్ని మనం ఈరోజు అందిస్తూ ఉన్నాం. ఇది ఇటువంటి పరిస్థితి. And at the same time ఏదైతే మేము ఒక 5 మందితో టీం వేసామో కొన్ని ఏరియాస్ని మనం ఇక్కడ మనము అధికారులు అప్రమత్తంగా ఉండి కొన్ని ఏరియాస్ని మనం ఐడెంటిఫై చేసి కూడా ఒకవేళ ఇక్కడ ఏమన్నా ఇక్కడ మనకున్న డౌట్స్ని బట్టి ఆ కొన్ని ఏరియాస్ని, ఎస్పెషల్లీ మనం శారదానగర్ తీసుకున్నట్టయితే ఆ ఏరియాస్ని మనకి ఏదైతే కొన్ని డౌట్గా మనం అనుకొని కొంచెం ఇక్కడ జాగ్రత్తగా ఉండాలని అని అనుకున్నప్పుడు అక్కడ ఒక house to house hold survey అనేది మనం చేపట్టడం జరిగింది. ఆ సర్వే కూడా పూర్తి స్థాయిలో కూడా మనము ఒక 32 టీమ్స్తో ఆ సర్వేని మనం అక్కడ చేశాము. అండ్ దానికి సంబంధించి ఆ సర్వేకి సంబంధించి కూడా వాళ్ళకి హెచ్ఓ, ఎంపీహెచ్ఈఓ, అలాగే ఈ మలేరియాకి సంబంధించినటువంటి ఈ సూపర్వైజర్స్ని, ఏఎన్ఎంని, ఆశాస్ని, వాలంటీర్స్ని వీళ్ళందరినీ కూడా ఒక టీమ్గా చేసి 32 టీంలు వేసి వీళ్ళందరినీ కూడా హౌస్ టు హౌస్ సర్వే చేసి అక్కడ వాళ్ళకి ఏదన్నా సిమ్టమేటిక్గా అనిపిస్తుందా, అలాంటి ఆలోచనలు వాళ్ళలో ఉన్నాయా, వాళ్ళకి ఏదైనా కేర్ నీడ్ అవుతుందా, కౌన్సిలింగ్ నీడ్ అవుతుందా, లేదా వాళ్ళకి హోమ్లో ఏదైనా మెడిసిన్స్ కావాలా అనే సపోర్ట్ని కూడా ఈరోజు మనం పూర్తి స్థాయిలో కూడా అందజేస్తూ మరి వీళ్ళందరినీ కూడా మనము ఈ సర్విలెన్స్ టీమ్స్ అంతా కూడా వాళ్ళకి కావాల్సినటువంటి వైద్య సేవల్ని అందిస్తూ మరి చేదోడు వాదోడుగా ఉన్నారు. ఇదే కాకుండా కూడా కొన్ని ఏరియాస్లో పూర్తి స్థాయిలో కూడా వాటర్ ట్యాంకర్స్ని మనం పంపిస్తూ ఏదైతే వాళ్ళ ఇంట్లో అంటే ఒక బెనిఫిట్ ఆఫ్ డౌట్ కింద మేబీ ఏమైనా వాటర్ గనక రీజన్ ఏమైనా అయింటుందని చెప్పేసి ఆ వాటర్ని కూడా పాత స్టాగ్నేటింగ్ వాటర్ని ఏమి కూడా వాడొద్దు, ఉన్నటువంటి వాటర్ని అంతా కూడా ట్రాష్ చేయాలని కౌన్సిలింగ్ ఇస్తూ అండ్ కొత్త ఫ్రెష్ వాటర్ని ట్యాంకర్స్ ఒక రోస్టర్ వేసి ఏ టైంకి వాటర్ వస్తుంది అని ఒక షెడ్యూల్ వేసి వాళ్ళందరినీ కూడా అప్రమత్తం చేసే దిశగా కూడా మరి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరూ కూడా వాళ్ళు ఈ విధులు నిర్వహిస్తున్నారు. అండ్ ఇంకా కూడా వెరిఫై చేస్తున్నాం. పూర్తిగా అటు హెల్త్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇటు కార్పొరేషన్ తరఫున కావచ్చు, కలెక్టర్ గారు మానిటర్ చేస్తూ ఉన్నారు. అన్ని విధాలుగా కూడా ఏమి కావాలన్నా కూడా పూర్తి స్థాయిలో అన్ని సదుపాయాలు కల్పిస్తూ, అవగాహన కల్పిస్తూ, దీనికి రూట్ కాజ్ ఫైండ్ అవుట్ చేస్తూ, కావాల్సినటువంటి కేర్ని, ఈ ఫెసిలిటీస్ని అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తూ, ఈ సిచ్యువేషన్ని మనం ట్యాకిల్ చేస్తూ, ఎక్కడ కూడా ప్రజలు ఆందోళన పడి ఇబ్బందులు పడి ఒక ఫాల్స్ నోషన్కి వెళ్ళేటువంటి పరిస్థితి ఏమీ లేదు. అంతా కూడా సిచ్యువేషన్ కంట్రోల్లోనే ఉంది. మేమంతా కూడా పూర్తి స్థాయిలో కూడా దీన్ని మేము బాధ్యతగా ఉన్నాము, మానిటర్ చేస్తున్నాము. కాబట్టి ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా వైద్య సేవల్ని మన జీజీహెచ్లో పూర్తి స్థాయిలో కూడా అందిస్తున్నాము. And at the same time యూపీహెచ్సీలు కూడా ఏదైతే ఇందాక శారదా కాలనీకి సంబంధించి అంటా ఉన్నామో అక్కడ యూపీహెచ్సిని కూడా 3 షిఫ్ట్స్ మనం రన్ చేస్తున్నాము. పూర్తి స్థాయిలో కూడా షిఫ్ట్కి ఉండే డాక్టర్స్, సపోర్టింగ్ 5 మెంబర్స్ స్టాఫ్ని కూడా మనము వాళ్ళకు అలొకేట్ చేసి పూర్తిగా 24/7 మనం రన్ చేస్తూ ఉన్నాము. అండ్ మనకు పూర్తి స్థాయిలో మనం చూసినట్టయితే సిటీలో అన్నీ ఇప్పటికే ఒక 8 AM to 8 PM ఒక షిఫ్ట్, 8 PM to మళ్ళీ 8 AM వరకు ఒక షిఫ్ట్ పెట్టి మనం రన్ చేస్తూ ఉన్నాము. పూర్తిగా దాదాపు మనకు ఇప్పటికే ఒక 30 యూపీహెచ్సీల వరకు కూడా ఉన్నాయి. అంటే పాతవి కావచ్చు, కొత్తవి కావచ్చు, అన్నీ కూడా పూర్తి స్థాయిలో పనిచేసేలాగా అన్నీ కూడా మేము మానిటర్ చేస్తున్నాము. ఎక్కడ ఎవరికి ఏ డౌట్స్ వచ్చినా, ఏ అవసరం వచ్చినా, ఏ హెల్ప్ కావాలన్నా కూడా ఒక టోల్ ఫ్రీ నెంబర్ని కూడా మనము ఈ హెల్త్ డిపార్ట్మెంట్ కంట్రోల్ రూమ్ని ఒకటి టోల్ ఫ్రీ నెంబర్ని కూడా పెట్టాము. ఇది వచ్చేసి నంబర్ నేను చెప్తాను. ఎవరికి ఏ కన్సర్న్స్ ఉన్నా, ఎక్కడికి వెళ్ళాలనిపించినా, ఏ సిమ్టమ్స్ అనిపించినా కూడా 8341396104 అనే నంబర్లో సంప్రదించవచ్చు. దయచేసి మీడియా వాళ్ళు కూడా ఈ నంబర్ని కొంచెం హైలైట్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఎవరికి ఏ కన్సర్న్స్ ఉన్నా కూడా ఈ నంబర్లో సంప్రదించవచ్చు. ఈ నంబర్లో వాళ్ళకి కావాల్సినటువంటి ఇమీడియట్ హెల్ప్ లైన్ డెస్క్గా ఇది పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ నంబర్లో ఎవరన్నా కూడా సంప్రదించి వాళ్ళకి కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ని ఈ నంబర్ త్రూ తీసుకోవచ్చు. అండ్ ఇదే కాకుండా డైరెక్ట్గా కూడా మీరు హాస్పిటల్కి వెళ్ళొచ్చు. ఇమీడియట్గా కూడా ఒక కేర్ని ఇవ్వడానికి స్పెషల్గా ఒక వైద్య సిబ్బంది అనేది పూర్తి స్థాయిలో కూడా ఈ సిచ్యువేషన్ కోసం పనిచేస్తూ ఉంది. కాబట్టి ప్రతిపక్షాలకి చెప్తా ఉన్నాము, కేవలము మీ రాజకీయ ఉనికి కోసము, కేవలము మీ మీడియా పాపులారిటీ కోసము, కేవలం హడావిడి చేస్తే ఏదో మీడియాలో బాగా చూపిస్తారు, వాళ్ళు హైలైట్ అవుతారు అనే దానికోసము వాళ్ళు చేస్తూ ఉన్నారు. ప్రజలు అన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. దాన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాము. ఇక్కడ ప్రజలకు ఒక బాధ్యత గల ప్రభుత్వంగా గౌరవ ముఖ్యమంత్రి వారు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడ మేమంతా కూడా బాధ్యతతో కూడి ఈరోజు ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించే దాంట్లో ఎక్కడ కూడా రాజీ పడకుండా మేము పనిచేస్తున్నాము. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా 24/7 అవైలబుల్గా ఉండి వీలైనంత వరకు కూడా కావాల్సిన అన్ని విషయాల మీద అటు కార్పొరేషన్ వైపు గురించి కానీ, కావాల్సినటువంటి అన్ని ఫెసిలిటీస్ మీద కానీ, ఇటు వైద్య ఆరోగ్య శాఖ పరంగా కానీ అన్ని ఫెసిలిటీస్ మీద 100% ఎఫర్ట్స్ని మేము పెట్టి పనిచేస్తూ ఉన్నాము. ఎవ్వరు కూడా భయపడాల్సిన పని లేదు, ఆందోళన పడాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఎవరికైనా కూడా మంచి వైద్య సేవలు అందించడానికి మేము ముందున్నామని చెప్పి అందరూ ధైర్యంగా ఉండండి, ఎవరు అభద్రతా భావనకు గురి కావద్దు అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. Thank you.
మేడం పోయిన తర్వాత మెరుగైన వైద్యం అందించాము అయ్యి అని చెప్తా ఉన్నారు. బిఫోర్ 10 డేస్ బిఫోరే మీకు లోకల్ ప్రజలు ఫిర్యాదు చేశారు, అమ్మ వాటర్ మురుగునీరు వస్తుంది, బాగోట్లేదు, మాకు వాంతులు విరేచనాలు అవుతున్నాయి అని చెప్పినప్పుడు మీరు ఎందుకు పట్టించుకోవాలి? అక్కడ మీ యంత్రాంగం ఉందా? రెగ్యులర్ ఏఈ లేరు, డిఈ లేరు, మీకు ఎట్లా తెలుస్తుంది?
పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి మీరు ఏదైతే చెప్తా ఉన్నారో దీనికి సంబంధించి వాటర్కి సంబంధించి అన్ని రకాల టెస్టులు మనం చేస్తూ ఉన్నాము. దీనికి అప్రమత్తం చేస్తూ కూడా మీరు చూసినట్టయితే కార్పొరేషన్ నుంచి కమిషనర్ గారు ఒక 15 రోజుల ముందే ఫ్రెష్ వాటర్ మనకు వస్తుంది కాబట్టి అందరూ కూడా దయచేసి కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఒక అప్పీల్ చేశారు. ఏమని చేశారు? వస్తున్నటువంటి నీళ్ళని వేడి చేసుకుని వేడి నీళ్ళనే కాచిన వాటర్నే వీలైనంత వరకు కూడా అందరూ కూడా తాగవలసిందిగా అని చెప్పి ఆల్రెడీ కమిషనర్ గారు దీని మీద ఒక ప్రకటన కూడా ఇచ్చారు. ఆ ప్రకటన మీ అందరికీ కూడా తెలుసు. అప్రమత్తంగా ఉండేందుకు చేశారు. అట్ the same time మనం టెస్టులు చేస్తున్నాము. ఎక్కడన్నా లూప్ హోల్స్ ఉన్నా కూడా వాటి మీద అధికారులందరూ కూడా గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి పనిచేస్తూ ఉన్నారు. ఏదన్నా ఉంటే కూడా సరిచేసేటువంటి పూర్తి మెకానిజం అంతా మనకుంది. అట్ the same time అలాగే పనిచేస్తున్నాము. దానికి సంబంధించి ఇంకేదన్నా వచ్చినా కూడా ఇంకేదన్నా ఉన్నా కూడా దాన్ని పూర్తిగా మనము హ్యాండిల్ చేసే దిశగా మనం ముందుకు వెళ్తూ ఉన్నాము. కాబట్టి ఏదో మీరు వెయ్యాలి, నింద వేయాలి, ఏదో ఇది వేయాలంటే ఇక దానికి అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం.
ఎంత కాదు మేడం, మీకు అక్కడ లోకల్ పబ్లిక్ మీ దృష్టికి తీసుకొచ్చినప్పుడు మీరు చూడాల్సింది పోయి ఇంకా నిందంటారేంటమ్మా?
మేడం, చనిపోయిన కుటుంబానికి ఆర్థిక సాయం ఇంతవరకు ప్రకటించలేదు. చనిపోయిన కుటుంబానికి ఇంతవరకు ఆర్థిక సాయం ప్రకటించలేదు.
గత ప్రభుత్వ హయాంలో ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఒక ఐఏఎస్ని ట్రాన్స్ఫర్ చేశారు.
పోస్ట్ మార్టం జరిగిందండి. ఆ రిపోర్ట్ కోసం వెయిట్ చేస్తున్నాము. If at all ఆ రీజన్ కనుక పర్టిక్యులేటింగ్ టు this అని కనుక అనిపిస్తే ఖచ్చితంగా we will be responsible for everything.
Brief of madam, madam,
కాదు మేడం, కాదు కాదు కాదు, మీరు రెగ్యులర్గా చేయాలండి.
madam,
కార్పొరేషన్లో రెగ్యులర్గా రిపీట్ అవుతానే ఉన్నాయి మేడం.
madam.